హల్లెలూయా. అలాగనే ఈరోజు రిపబ్లిక్ డే అందరికీ తెలుసు కదా. అది ఎవరెవరికి గుర్తుంది? అందరికీ గుర్తుందా? రిపబ్లిక్ డే మాట కానీ ఎక్కడ హడావుడి కానీ ఏమీ కూడా మనకి వినిపించడం లేదు, తెలియకూడదు లేదు. మన నాయకులు మహాత్ములు ఎన్నో కార్యాలు చేశారు. వీలైతే మనుష్యుల కొరకు వారు సజీవంగా ఉండాలని, ఈ ప్రపంచమంతా బాగుపడాలని వారు ప్రాణాలు పెట్టారు. వారు ప్రాణాలు పెట్టిన వారు మన మధ్య లేకపోయినా వారిని రోజు జ్ఞాపకం చేసుకునే అవకాశం అనేది మనకు దొరికింది. అందులోకి ఇది ఆదివారం దినమందు 26 రిపబ్లిక్ డే కార్యక్రమం. ఆయా మందిరాల్లో ఆయా విగ్రహాల దగ్గర రాజకీయ నాయకులైనటువంటి వారు, సర్పంచులు, పెద్దవారు ఈ విధంగా కొన్ని పలుకులు, కొన్ని మాటలు మరి చాలామంది వారు తెలియపరుస్తూ ఉన్నారు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా నాయకులు అందరూ కూడా వారు ప్రాణం పెట్టడానికి కారణం దేవునిని అంగీకరించిన వారు నాయకుల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య రక్తములో వారు కడగబడ్డారు. యేసయ్యలో ఉన్నటువంటి ప్రేమ మాధుర్యాన్ని వారు తెలుసుకున్నారు. ఉదాహరణ నెహ్రూ గారిని మనం చూస్తూ ఉన్నాం. నెహ్రూ గారు మనకందరికీ కూడా బాగా పరిచయమైనటువంటి వారు. అంటే పరిచయం అంటే మనకు పరిచయం కాదు, ఆనాటి పితరుల కాలంలో వారు చేసినటువంటి సేవలు, చేసినటువంటి పనులు అనేకమైనవి కలవు. నెహ్రూ గారు ఆయన క్రీస్తును వెంబడించినటువంటి మనిషి ఆయన. నెహ్రూ గారు ఒక్క మాట ఆయన పలుకుతూ ఉన్నటువంటి మాట సాదృశ్యంగా మనకి కనబడుతూ ఉంది. క్రైస్తవులంటే ఎవరు అనుకుంటున్నారు అనే ప్రశ్న ఆయన వేయడం జరిగింది. మరికొంతమందికి క్రైస్తవులంటే ఎవరు అనుకుంటున్నావు? వాళ్ళు నిద్రపోయే సింహాలు అన్నాడు ఆయన.
నిద్రపోయే సింహాలు ఏదో సమయంలో ఆ సింహం తప్పనిసరిగా లేస్తుంది. ఎంతమంది నాయకుల్లో నాయకుడైనటువంటి నెహ్రూ గారు ఎంత చక్కటి మాట చెప్పగలిగారు. మిగతా మహాత్ములు ఎవరూ కూడా మాట్లాడలేకపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగనే గాంధీ గారు మనకి కనబడతారు. గాంధీ గారు ఆయన బైబిల్ని అనుసరించినటువంటి వ్యక్తి. గాంధీ గారు అనుసరించిన వ్యక్తే కాకుండా బైబిల్ చదివినటువంటి మహామేధావి గాంధీ గారు. ఆయనకి అసిస్టెంట్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా యేసు ప్రభు గురించి పూర్తిగా తెలుసుకున్నటువంటి వారు. మాట్లాడితే ఏమంటారంటే మనోళ్ళు, గాంధీ గారు చెప్పారు కదండి, ఒక చెంప చూపించి మరొక చెంప కొట్టమని అని చెప్తారు. అసలు మాట ఎక్కడిది? ఇది బైబిల్లో ఉందంటే వంటి మాట ఒక రకంగా అందరికీ కూడా పంచాడు ఈ మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక చూస్తే ఇంకా అనేకమైనటువంటి మేధావులు గావించినటువంటి పండితులు, మహాత్ములు వాళ్ళు ప్రాణం పెట్టారు. అస్సలు ప్రాణం పెట్టింది ఈ స్వాతంత్ర్యం గురించి అస్సలైన ప్రాణం పెట్టింది ఎవరంటే మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు అనే సత్యాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని ఈ స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించింది నేనే అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమైన స్వాతంత్రం ఇచ్చింది ఎవరు ఇప్పుడు? యేసుక్రీస్తు వారే నిజమైన స్వాతంత్ర్యం ఇచ్చాడు. నిజమైన స్వేచ్ఛను మనకి ఇచ్చాడు. ఏంటి స్వేచ్ఛ? దొంగతనాలు చేయమనా, పక్కింటోళ్ళని ఆశించమనా, పక్కింటోళ్ళు ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేయమనా? ఏమి స్వేచ్ఛ ఇచ్చాడు అంటే అల్లరి చేయమని కాదు, లేకపోతే ఎందుకు పనికిరాని యాసాలు వేయాలని కాదు, దేవునిని అనుసరించాలని, దేవునిని ఆరాధన చేయాలని, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయాలని నెహ్రూ గారు చెప్పినటువంటి మాటలు ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. నిద్రపోయే సింహం దగ్గరికి ఎందుకు వెళ్తావు అన్నాడు ఆయన. ఏదో ఒక రోజు ఉంది, ఆ ఒకరోజు లేచి నీ అంతు చూస్తాడు. ప్రార్థన ద్వారా, ఏ ఆయుధం కాకుండా, కత్తి కర్ర లేకపోతే ఆయుధాలు ఏమీ పట్టుకోకుండా ఒక ప్రార్థన ద్వారానే గాంధీ గారు చెప్పినటువంటి, నెహ్రూ గారు చెప్పినటువంటి మాట.
వారు చెప్పినటువంటి మాటకి అనేక మంది ఆనాటి దినాల్లో కట్టుబడడం జరిగింది. దేవునికి ఆసీనులై దగ్గరగా ఉండడం అనేది జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అలాంటి నాయకులను మనం జ్ఞాపం చేసుకొనుట మనకు ఎంతగానో ఆశీర్వాదకరమైనటువంటి విషయం గనక, అందుకును దేవుని బిడ్డలారా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనలను సంచరిస్తూ, బలపరుస్తూ, ప్రతి నిమిషములో, ప్రతి ఘడియలో మనలను ఆదరిస్తూ ఉన్న యేసయ్య నామమునకే స్తుతి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకును దేవుని బిడ్డలారా, నిజమైన స్వాతంత్ర్యం, నిజమైనటువంటి ఆశీర్వాదం, యథార్థమైనటువంటి యేసయ్య నామములో మనము ఆరాధన చేయాలి, ప్రభుని స్తుతించాలి, ఘనపరచాలి.